జై దుర్గా భవానీ, జై దుర్గా భవానీ,
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానపు ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ గారు, అదేవిధంగా గౌరవ సభ్యులు, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించి విజయవాడ నందు విశ్వావసు నామ సంవత్సరం కార్తీక మాసం మరియు మార్గశిర మాసములకు సంబంధించిన కార్యక్రమాలు మీ ముందు ఉంచడానికి ఎంతో సంతోషిస్తున్నాము. ముందుగా మనకు ధనత్రయోదశి దీపావళి పండుగ మనకు లాంఛనంగా పంతొమ్మిది పది ఇరవై ఐదు ఆదివారంన ధనత్రయోదశి పర్వదినం సందర్భంగా ఉదయం ఎనిమిది గంటలకు రుద్రహోమం జరుగుతుంది. అదేవిధంగా శ్రీ మహాలక్ష్మి యాగం కూడా ఇరవై తారీఖున సోమవారం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు ప్రదోష కాలంలో అమ్మవారికి ప్రధాన ఆలయం నందు ధనలక్ష్మి పూజతో పాటు దీపాలంకరణ మరియు బాణాసంచ వెలిగించిన తర్వాత సాయంకాలం ఏడు గంటలకు ప్రధాన ఆలయంతో పాటు ఉపాలయాలన్నింటినీ కూడా కవాట బంధనం నిర్వహించుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అక్కడితో మనకు దీపావళి పండుగకు సంబంధించిన కార్యక్రమం కంప్లీట్ అవుతుంది. రెండో అంశము కార్తీక మాసం. ఈ యొక్క దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయం నందు కార్తీక మాసం ఇరవై రెండు అక్టోబర్ ఇరవై ఐదు బుధవారం నుండి ఇరవై నవంబర్ ఇరవై ఐదు గురువారం వరకు కూడా ఈ నెల రోజులు కూడా అంత మొత్తం కూడా మనకు ఈ యొక్క కార్తీక మాసం పవిత్ర దినాలు అనేది జరుగుతాయని చెప్పేసి తెలియజేస్తున్నాను. వీటిలో ముఖ్యంగా ఇరవై మూడు అక్టోబర్ గురువారం రోజున శ్రీ కనకదుర్గమ్మ తల్లి అమ్మవారికి గాజుల ఉత్సవం, భగిని హస్తభోజనం, గాజులతో అలంకరణం ఈ యొక్క కార్యక్రమం మేజర్గా ఉంటుందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనకు ఇదే కార్తీక మాసానికి సంబంధించి ఇరవై ఒకటి నవంబర్ పది గంటలకు పూర్ణాహుతితో ఈ యొక్క కార్తీక మాసం కూడా కంప్లీట్ అవుతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.
మూడో అంశము భవానీ దీక్షలు ఇరవై ఇరవై ఐదు కార్యక్రమానికి సంబంధించిన వివరాలు. మనకు ఒకటి నవంబర్ ఇరవై ఐదు శనివారం నుంచి ఈ యొక్క మండల దీక్షాధారణ అనేది ప్రారంభమవుతుంది. ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు కూడా ఈ యొక్క దీక్ష దీక్షలు ధరించే వారు అందరూ కూడా వేసుకుంటారు. దాంతో కొంతమంది అర్ధమండల దీక్షలు ప్రారంభించే వాళ్ళు ఇరవై ఒకటి నవంబర్కు వాళ్ళు ఖచ్చితంగా భవానీ అర్ధమండల దీక్షలు ప్రారంభం చేసి ఇరవై ఐదు పదకొండు సమాప్తి జరుగుతుంది. అంటే కొంతమంది సగం తర్వాత పూర్తిగా నలభై ఒక్క రోజులు చేసుకునే వాళ్ళు మనకు నాలుగు డిసెంబర్ మార్గశిర రాత్రి కలశ జ్యోతి వరకు కూడా వేసుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ విధంగా మనకు భవానీ దీక్షలు ఒకటి నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు అంటే పూర్ణాహుతి వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ కూడా మీకు వివరంగా మా పిఆర్ఓ గారు మీకు డీటెయిల్డ్గా ఇస్తారని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా ఈరోజు రాత్రి ఏడు గంటలకు కీర్తిలాల్ జ్యువెలరీ వారు కనకదుర్గమ్మ వారికి విశేష వజ్రాభరణాలు సాయంకాలం సమర్పిస్తున్నారు. ఆ యొక్క ఆభరణాల యొక్క వివరములు వజ్రాలు పొదిగి బంగారంతో తయారు చేసిన శ్రీ కనకదుర్గమ్మ వారి కర్ణాభరణాలు, ముక్కు పుడక, బులాకి, బొట్టు, మంగళసూత్రం, మంగళసూత్రాలు, సూర్యుడు, చంద్రుడు. ఇది ఈరోజు సాయంకాలం వారు దాదాపుగా ఆ యొక్క రేటు కూడా మనకు సాయంత్రం తెలుస్తుంది. ఎందుకంటే మనం రిసీప్ట్ ఇచ్చే వరకు కూడా దాని యొక్క రేట్ ఎంత అనేది మనం చెప్పలేము. ఆ విధంగా ఈరోజు సాయంత్రం వారు ఇచ్చిన తర్వాత రేపు ఉదయం దాదాపుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక నుంచి కూడా ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తుల్ని వారు ఆహ్వానం పలికారు. ఎందుకంటే రేపు మధ్యాహ్నం శుక్రవారం మనకు వారు వివిఐపీలతోటి అమ్మవారి దర్శనాలు చేయించడం, ఇదే ఆరో అంతస్తు ప్రాంగణంలో వారి కోసం అతిథి ఏర్పాటు కూడా చేయడం జరిగింది. వారందరూ కూడా దాదాపుగా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని, పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా కలవడం జరిగింది. ఈ యొక్క అమ్మవారికి సమర్పించే ఆభరణాలను గురించి వారందరికీ కూడా తెలియజేయడం అనేది జరిగిందని చెప్పేసి చెప్పుకోవడానికి చాలా సంతోషిస్తుంది. ఎందుకంటే రాబో రోజుల్లో ఇంద్రకీలాద్రి శ్రీ కనకదుర్గమ్మ తల్లికి మంచి మంచి రోజులు వస్తున్నాయని చెప్పేసి మరి కొత్తగా వచ్చిన చైర్మన్ గారి వేళ విశేషమో ఏమో కానీ అది అది చాలా సంతోషంగా చెప్పుకోవడానికి చెప్తున్నాను. నెక్స్ట్, దుర్గమ్మ వైపు దేశం చూపు. మీ అందరికీ తెలుసు, మొన్న దసరా మహోత్సవాలకు సంబంధించి భారత ఉపరాష్ట్రపతి వారు ఒక్కసారి అమ్మవారిని దర్శించుకున్నాక ఒక ట్వీట్ ఇచ్చారు, శక్తివంతమైన అమ్మవారిని నేను దర్శనం చేసుకుని వచ్చామని చెప్పేసి. శరణు వేడితే కరుణించే శ్రీ కనకదుర్గమ్మ వారి దర్శన ఫలం గురించి వివిధ మాధ్యమాలు, ప్రముఖ వ్యక్తుల ద్వారా విన్నా, తెలుసుకున్నా ఇంద్రకీలాద్రికి వచ్చేస్తున్నారు. ఇటీవల భక్తుల సంఖ్య రోజు రోజుకు కూడా పెరగడంలో అంతర్యం ఇదే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దసరా ఉత్సవంలో భారత ఉపరాష్ట్రపతి శ్రీ అమ్మవారి దర్శనం చేసుకోవడం, తదుపరి వారి మాటలలో అత్యంత శక్తివంతమైన అమ్మవారి దర్శనం ఆంధ్రప్రదేశ్ ఇంద్రకీలాద్రి విజయవాడలో లభించిందని పేర్కొనటం యావత్ దేశం గమనించింది. ఆ రోజు గూగుల్లో అమ్మవారి ఆలయం గురించి ఉత్తర భారతదేశం ప్రజలు అత్యధికంగా సెర్చ్ చేశారు. ఎందుకంటే ఉపరాష్ట్రపతి గారు ఒక ట్వీట్ ఇవ్వడంతో చాలామంది లక్షల మంది భక్తులు కూడా సెర్చ్ చేయడం అనేది జరిగింది. ఇది తెలుగువారు కానీ ఇతర రాష్ట్రాల ప్రజాప్రతినిధులు విశేషంగా అమ్మవారిని దర్శించుకోవడం పెరిగిందని చెప్పేసి మీ అందరికీ తెలుసు. ఉత్తరాది రాష్ట్రాల దాతలు విశేషంగా దేవస్థానమునకు ఇచ్చేసి అభివృద్ధి పనుల గురించి, భక్తులకు ఏర్పాటు చేయవలసిన సౌకర్యాల గురించి వివరాలు తెలుసుకుంటున్నారు. ఇది మంచి శుభ పరిణామం. శ్రీ అమ్మవారి ఆలయ అభివృద్ధికి విజయవాడ ప్రాముఖ్యతకు పెంచడానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి మీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా రేపు తమిళనాడు గవర్నర్ గారు ఉత్తరాది రాష్ట్రాల నుండి పలువురు పారిశ్రామిక పారిశ్రామికవేత్తలు విచ్చేయటం, వారు శ్రీ అమ్మవారికి విశిష్టత గురించి ఇంకా మరి కొందరికి తెలియజేస్తారని భావిస్తూ తిరుమల తరహాలో దాతలను ప్రోత్సహించి తద్వారా ఆలయం అభివృద్ధికి తోడ్పాటు చేయాలనే ప్రభుత్వ ఆంక్ష, దేవాలయపు ట్రస్ట్ బోర్డు మండలి ఆంక్ష, అదేవిధంగా మా దేవాలయపు ఈవోతో పాటు కింద వారందరి ఆకాంక్ష అని చెప్పేసి ఈ ఆకాంక్షను నెరవేర్చటానికి మీ అందరి సహకారం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మొన్న దసరాలో పదకొండు రోజులతో పాటు కంటిన్యూషన్గా దాదాపు రెండు మూడు రోజులు ఐదో తారీఖు దాకా నిద్రాహారాలు మాని అమ్మవారి సేవలో భక్తితో మీడియా మిత్రులు మరియు మా ట్రస్ట్ బోర్డు సభ్యులు, చైర్మన్, నేను, మా స్టాఫు, ముఖ్యంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు, మన విఎంసి కమిషనర్ గారు, వారి సిబ్బంది మొత్తము, అతి ముఖ్యంగా మా గౌరవ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ హరి జవహర్ లాల్ గారు, మా కమిషనర్ శ్రీ రామచంద్రమోహన్ గారు, వారందరి పర్యవేక్షణలో మీ అందరి సహకారంతో అమ్మవారి ఉత్సవాల్లో మొట్టమొదటి నాకు ఎక్స్పీరియన్స్ లేకపోయినా అందరం కలిసి చాలా విజయవంతం చేశామని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు స్వయంగా ఇక్కడ వచ్చి మీ అందరి సమక్షంలో చెప్పడం నిజంగా ఇది మర్చిపోలేని అంశం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, అదే స్ఫూర్తితో రాబో రోజుల్లో రాబో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా అందరం కలిసికట్టుగా విజయవంతం చేయడానికి మీరందరూ సహకరిస్తారు. అదేవిధంగా మా యొక్క ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ గారు, సభ్యులు అందరూ కూడా ఈరోజు సమావేశమయ్యి మొత్తం యావత్తు మా స్టాఫ్ అందరితో కూడా పరిచయ కార్యక్రమం పెట్టుకుని రాబో ఉత్సవాలను కావచ్చు, రాబో కార్యక్రమాలని ఇంకా మెండుగా ఇంకా బాగా జరుపుకోవాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇందాక మా చైర్మన్ గారు చెప్పినట్టు ఈ యొక్క ప్రసాదాన్ని స్వీకరించి మీకు చిన్న చిన్న అమ్మవారికి సంబంధించిన కానుకలు అవి తీసుకుంటూ మీరందరూ కూడా అనునిత్యం అమ్మవారి సేవలో ఉంటూ అమ్మవారి యొక్క కార్యక్రమాల్ని దేశం నలుమూలలా తెలియజేస్తారని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఫస్ట్ నవంబర్ నుంచి మనకు ఒకటి పదకొండు ఇరవై ఐదు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి శ్రీ భవానీ మండల దీక్షలు ప్రారంభమవుతాయి. ఐదు పదకొండు బుధవారం కార్తీక పౌర్ణమి రోజున భవానీ మండల దీక్ష ధారణ అనేది సమాప్తం. అంటే ఒకటి నుంచి ఐదో తారీఖు దాకా కూడా వారి వారి కన్వీనియంట్ని బట్టి కొంతమంది వేసుకుంటారు. ఇరవై ఒకటి నవంబర్ ఇరవై ఐదు శుక్రవారం అంటే ఆ రోజు నుంచి శ్రీ భవానీ అర్ధమండల దీక్ష ధారణ ప్రారంభమవుతుంది. ఇరవై ఐదు పదకొండు ఇరవై ఐదు మంగళవారం శ్రీ భవానీ అర్ధమండల దీక్షణాధారలు సమాప్తమవుతుంది, సగం డేస్. నాలుగు పన్నెండు డిసెంబర్ గురువారం మార్గశిర పౌర్ణమి రాత్రి రోజున కలశ జ్యోతి ఉత్సవంతో శ్రీ శృంగేరి శారదాపీఠం పరిపాలిత శ్రీ శివరామకృష్ణ క్షేత్రం సత్యనారాయణపురం విజయవాడ నుంచి సాయంత్రం ఆరున్నర గంటలకు బయలుదేరి నగరోత్సవంగా శ్రీ అమ్మవారి దేవస్థానానికి ఈ యొక్క కలశ జ్యోతుల ఉత్సవంతో పాల్గొంటారు, అందరు కూడా చేరుకుంటారు.
ఓం శ్రీ మాత్రే నమః. మరి ఈరోజు మనం ఇక్కడ పెద్ద ఎత్తున మన మీడియా మిత్రులందరితో మేమంతా కూడా మరి మా ధర్మకర్తల మండలి సభ్యులు మన ఈవో గారితో కలుపుకొని మరి మనంతా కూడా మన ఆఫీసర్లు గట్టిగా ఇది ఏర్పాటు చేశారు. మనం మాట్లాడుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఆల్రెడీ పన్నెండు గంటలు అయింది ఇప్పుడు. మరి మనం దసరా ఉత్సవాల్ని చాలా ఘనంగా జరుపుకున్నాం. అందరూ అన్ని డిపార్ట్మెంట్లు వాళ్ళతో కలిపి మీరు మీడియా మిత్రులంతా కూడా ఎలక్ట్రానిక్, ప్రింట్, అందరూ కూడా మీరు చాలా సహకారం అందించారు మన దేవస్థానంకి. మన మరి మీరు ఎక్కడెక్కడో ఎన్నో దేశాలకు వెళ్తానికి మీరు ఎన్నో రకాల వీడియోలు, ఫోటోలు పెట్టారు. సంతోషం. ముందుగా మీ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఏ చిన్న ఇబ్బంది కలగకుండా మనమంతా కలిసి ముందుకెళ్ళాం. మనం అలాగే ముందుకు వెళ్ళాలి. అట్లాగే మనం ఆ తల్లి దుర్గాదేవి ప్రతిష్ఠ కోసం మరి ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వాళ్ళు గవర్నమెంట్కి పైన సెంట్రల్ గవర్నమెంట్ అందరికి కూడా ఈ దేవాలయాల విషయంలో వాళ్ళకి ముక్కుసూటిగా అభివృద్ధి చెందాలి, మరి పనిచేయాలనే ఉద్దేశంతోనే మరి మీ ఇక్కడ ఉన్న సిబ్బందితో పాటు మమ్మల్ని అందరూ కూడా మరి ధర్మకర్త మండలిగా నియమించారు. మా వాళ్ళంతా కూడా భక్తిపరులు, మా కోఆపరేట్ చేస్తారు. మరి మీ ముందు నేను కొన్ని విషయాలు మరి ఆ దసరా తర్వాత రేపు దీపావళికి మన ఫంక్షన్లు ఉండే మరి పంతొమ్మిది ఇరవై దీపావళికి కూడా కొన్ని కార్యక్రమాలు ఉండేవి మనకి. ధనత్రయోదశి ఈ ఉత్సవాలన్నీ కూడా మరి ఘనంగా జరుపుకోబోతున్నాం. మీరంతా కూడా ఆహ్వానితులే. మరి అలాగే మరి ఆ దీపావళి వెళ్ళిన తర్వాత కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఆ కార్తీక దీపోత్సవం కూడా భారీ ఎత్తున ఘనంగా మీరందరూ ఆహ్వానితులు. వెలుగులు, కోటి వెలుగుల్లో మరి కింద పైన టెంపుల్ అన్ని చోట్ల కూడా భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నాం. ఎప్పుడు విధంగా చేసినట్టుగానే మరి ఆ వెలుగుల్లో నిండిపోతుంది దేవాలయం అంతా కూడా. ఆ రోజు కూడా మీరు ఆహ్వానితులే. మీరు ఇక్కడ సిబ్బంది మాతో పాటు కూడా మీరు సభ్యులు, మీరంతా కూడా మీడియా వాళ్ళు ఒక పార్ట్. మరి ఈ టెంపుల్ మీద మీరంతా కూడా ఒక పార్ట్. చాలా మా అర్చక స్వాములు ఎలాగో, పండితులు ఎలాగో, మరి ఈ సిబ్బంది ఎలాగో మీరు కూడా ఒక పార్ట్. డెఫినెట్గా మిమ్మల్ని అందరూ గౌరవిస్తాం మేము. డెఫినెట్గా మరి మేము సిబ్బందితో పాటు అర్చక స్వాములు అందరితో పాటు ఎలా ఇస్తే గౌరవిస్తాం, మీకు కూడా అదే గౌరవం దక్కుతుంది ఇక్కడ. మీరు దయచేసి ఆ తల్లి ప్రతిష్ఠ కోసం మీరు మనం అంతా కూడా పాటుపడదాం. మరి కార్తీక మాసం అంతా కూడా పూజలు ఉండి, కార్తీక మాసంలో కూడా భక్తులు విరివిగా వస్తారు. శివాలయంలో ప్రత్యేకమైన అభిషేకాలు కానీ పూజలు కానీ ఉంటాయి, మరి హోమాలు ఉంటాయి. మరి అట్లాగే ఆ తర్వాత ఆ కార్తీక మాసంలో మాలలు ధరించిన మాతలు భక్తులు మరి ఎక్కడెక్కడి నుంచో ఎన్నో రాష్ట్రాల నుంచి మళ్ళీ కూడా మన దసరా ఉత్సవం ఎలా జరుగుతుందో ఆ టైపులో వాళ్ళు నలభై ఒక్క రోజు మాలలు తీసిన తర్వాత మరి ఇక్కడ దండ ఎత్తి మరి మన మన ఆ తల్లి దగ్గరికి, ఆ శక్తి భవానీ దగ్గరికి జై భవానీ జై భవానీ జై భవానీ అంతా వస్తారు. మీరంతా మీ కోఆపరేషన్ కావాలి. దాని మీద యువ గారు కొన్ని విషయాలు చెప్తారు. ఇక నుంచి వాళ్ళకి ఇంకెప్పుడు జరగనట్టుగా కొత్తగా మరి మేము మా ట్రస్ట్ బోర్డు ధర్మకర్తల మండలి కూడా ఉంది ఈసారి. మరి వాళ్ళకి వచ్చిన కాడి నుంచి కూడా అలసిపోయి వస్తారు, ఎక్కడెక్కడో నడిచి పాదాలంతా కందిపోయి మరి ఆ వచ్చే వాళ్ళకి వెంటనే మన వాళ్ళకి రిలాక్స్ అవడానికి వీలుగా మనం లైన్లో ఏం చేయాలి, వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకోవాలి, వాళ్ళకి మంచి సౌకర్యాలు ఎలా కల్పించాలి, ఏ ఇబ్బంది లేకుండా అనే ఉద్దేశంతో మన సిబ్బంది ఆల్రెడీ ప్లాన్ చేశారు. దేవాలయ సిబ్బంది ఈవో గారితో మీటింగ్ ఆల్రెడీ జరిగింది. ఆ ప్లాన్లన్నీ కూడా అవన్నీ కూడా మనం ఎలా ఏంటి ఎట్లా చేయాలి, వాళ్ళకి హ్యాపీగా వాళ్ళని మరి మనం బ్రహ్మాండంగా దర్శనం చేసి పంపాలి భవానీ అనే ఉద్దేశంతో ఉన్నాం. మరి ఈ పూజలన్నీ కూడా మీకు కొన్ని వివరంగా మన వివో గారు మరి మరి రేపు కార్తీక మాసం స్టార్ట్ అయిన కాడి నుంచి ఆ తర్వాత భవానీ దీక్ష విరమణ దాకా పెద్ద ఎత్తున మన ముందు పని ఉంది. పెద్ద ఎత్తున మనం అంతా ఏర్పాట్లు చేసి ఘనంగా ఆ తల్లికి ఎప్పుడు లేనట్టు జరుగుతుంది ఈ కూటమి ప్రభుత్వంలో అనేదట్టు కూడా రాష్ట్రం నలుమూలలే కాకుండా దేశ దేశాలు తెలిసేటట్టుగా మీరు సపోర్ట్ మేము ఎన్ని ఎన్ని చేసినా కూడా మీరు షూట్ చేసి మీరు ఫోటోలు ఇచ్చి మీరు పేపర్కి వేసి మీడియాకి ఇస్తేనే అందుతున్నాయి. అందుకోసం మీరు చాలా కీలకమైన వ్యక్తి అని చెప్తున్నాను. మన మధ్య ఏ పొరపచ్చులు లేకుండా మనమంతా కలిసి అందరం ఇక్కడ అన్నదమ్ముల్లాగా మనం ఆ తల్లి కోసం పనిచేసే వాళ్ళే అందరం కూడా చేయాలి. మీరు ఉండాలి, మీ సపోర్ట్ మాకు ఉంటుంది, మా సపోర్ట్ మీకు ఉంటుందని చెప్పి మరి వాళ్ళ రోజున ఈ క్యాలెండర్ కూడా మీ అందరికి కూడా మీరు ఇలా తీసుకెళ్ళడం కోసం ప్రసాదంతో పాటు మీరు బాగా పనిచేశారు, బ్రహ్మాండమైన పేరు తీసుకొచ్చారు కాబట్టి అది కుంకుమ మరి మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా మరి ఆ తల్లి లడ్డూ ప్రసాదంతో పాటు అక్కడ ఆమె ఇచ్చిన ఆ కంకణం కట్టుకోవడానికి ఈ క్యాలెండర్లు కూడా మీకు మా సభ్యులు అందరూ కూడా మీకు అందిస్తారు. మరి ఈవో గారు నేను నాతో పాటు మరి అందరికి కూడా అందిస్తారు. మీకు అందించాలని మేము ముందు నుంచి అనుకున్నాం. సంతోషం వ్యక్తపరుస్తున్నాను. మీ కోఆపరేషన్ మాకు ఎంతో బాగా ఉంది, ఎంతో బాగా ఉండాలని మరి మా మీ కోరుకుంటూ ఓం శ్రీ దుర్గారమ్మ.